ఏ మాయ చేసావే అంటూ సమంత టాలీవుడ్లో ఏ ముహూర్తాన అడుగు పెట్టిందో గానీ అబ్బాయిలకు నిద్ర పట్టకుండా చేసేసింది. తన సినిమాలతో, స్టేట్మెంట్స్తో లేదా సోషల్ వర్క్స్తో ఇలా ఏదో ఒక విధంగా ఎప్పుడూ హెడ్లైన్స్లో ఉంటూ వస్తున్న శామ్ ఇటీవలే తన ఎంగేజ్మెంట్తో మరోసారి టాక్ ఆఫ్ the Tollywood అయింది. అప్పటి నుండి సోషల్ మీడియాలో అప్పుడప్పుడు కనిపిస్తూ అభిమానులకు ట్రీట్ ఇస్తూనే ఉంది. తాజాగా సమంత మరోసారి సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఈసారి సమంత ఏమీ చేయలేదు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ashu reddy అనే తెలుగమ్మాయి వల్ల సమంత పేరు బాగా వినిపిస్తుంది. గత కొద్ది రోజులుగా ఈ యువతి ఇన్స్టాగ్రామ్ లో డబ్ స్మాష్ వీడియోస్, ఫోటోలతో హల్చల్ చేస్తుంది. అచ్చం సమంతలా పోజులు పెడుతూ సమంతకు xerox లా కనిపిస్తుంది. సమంత అసులో పోలికలను చూసి నెటిజన్లు షాక్ అవుతున్నారు. నిజంగానే సమంతేమో అన్న రేంజ్ లో ashu పెడుతున్న పోస్టులకు కామెంట్స్, లైక్స్ కొడుతున్నారు. మరి సమంత దీనిపై ఎలా స్పందిస్తుందో చూడాలి.